గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలోని ఎముకలు కీళ్ల విభాగం నుంచి జనన మరణ ధృవీకరణ కేంద్రం వరకు కొన్నేళ్లుగా ఆధ్వాన రహదారితో ఇబ్బందులు పడుతున్న రోగులు, వారి యొక్క సహాయకుల కష్టాలు తొలగిపోనున్నాయి. ఆర్థోపెడిక్ వార్డు నుంచి ఎంఆర్డీ కేంద్రం వరకు పూర్తిగా గుంతలు పడి రోగులు, వారి సహాయకులు నడిచేందుకు రోగులు, సహాయకులు ఇబ్బందులు పడ్డారు. అయితే ఈ రోడ్డును పట్టించుకోకపోవడంతో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ చొరవ తీసుకుని ఏపీఎంఎస్ ఐడిసి ఇంజనీరింగ్ శాఖ అధికారులతోటి చర్చించి సర్వీస్ బ్లాక్ లో సిటీ స్కాన్ పరికరాన్ని అందుబాటులోకి ఉంచడం వల్ల రోగులు, వారి సహాయకులు అక్కడకు వెళ్ల వెళ్లాలంటే కష్టంగా ఉంటుందని గమనించి వెంటనే ఎస్టిమేషన్ వేయాలని ఇంజనీరింగ్ శాఖ అధికారులను సూపరింటెండెంట్ ఆదేశించారు.
క్యాన్సర్ సెంటర్, ఓపీ సెంటర్స్, అలానే మెయిన్ బిల్డింగ్స్ దగ్గర నుంచి నాట్కో మీదుగా ఈ ఆర్థోపెడిక్స్కి రావాలంటే ఇక్కడ మనకి దాదాపు ఒక రెండు వందల మీటర్ల రోడ్డు, మట్టి రోడ్డే ఉంది. దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా ఇది మట్టి రోడ్డుగా ఉంది. మట్టి రోడ్డుగా ఉండటంతో బురద రావటం, ఇక్కడ ఫార్మసీ ఇక్కడ విభాగం కూడా ఇక్కడే ఉంది. ఫార్మసీ స్టోర్స్ కూడా ఇక్కడ మనకి సర్వీస్ బ్లాక్లో పెట్టినప్పుడు రోజు ఆ ఫార్మసీ డ్రగ్స్ తీసుకెళ్ళడానికి వచ్చే మన ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎఫ్ఎన్ ఎంఎన్ఓలు ఆ బండ్లు కూడా ఈ మట్టిలో కూరుకుపోవటం, వర్షం వచ్చినప్పుడు బురదలో కూరుకుపోవటం జరుగుతూ ఉండేది. దీన్ని ఎట్లా అట్లా బాగు చేద్దామనే ఉద్దేశంతో యాక్చువల్గా ఈ సర్వీస్ బ్లాక్ కూడా మేము బాగు చేద్దామని మేము కూడా కంకణం కట్టుకొని ఇప్పుడు అయితే మాత్రం ఒక కొంత పార్ట్ని గ్రౌండ్ ఫ్లోర్లో సిటీ స్కాన్కి మనం కేటాయించి మనం డెవలప్మెంట్ చేయడం జరిగింది. గతంలో ఒక కొన్ని రోజుల క్రితమే మనకి గౌరవ మన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా, అలానే పెమ్మసాని చంద్రశేఖర్ గారు స్టేట్ మినిస్టర్గా, సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు, ఆయన చేతుల మీదుగా మనం ఇనాగ్రేషన్ కూడా చేయించుకున్నాం. దానికి ఎదురుగా ఉన్న మట్టి రోడ్డుని అయితే మాత్రం వెంటనే మనం ఏదో రకంగా డెవలప్ చేయాలని సీసీ రోడ్డుగా, సిమెంట్ రోడ్డుగా వేయటానికి నిర్ణయం తీసుకుని దాదాపు పన్నెండు నుంచి పదిహేను లక్షల రూపాయల వ్యయంతో ఇవాళ ఏపీఎంఐడిసి అధికారులు మనకి ఇంజనీరింగ్ విభాగం అంతా కూడా కోఆపరేట్ చేసి ఇక్కడ ఒక రోడ్డుని వేసినందుకు ముందుగా వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరోజు నేను రౌండ్ చేసేటప్పుడు ఇక్కడ ఇటు వచ్చినప్పుడు ఈ బురదలోని మట్టిలోని తిరగాల్సి వచ్చేది. వర్షం వచ్చినప్పుడు అయితే మాత్రం లిటరల్గా మా కాళ్ళకి బురద అంటుకునేది. ఇవాళ ఆ బురద కార్యక్రమం లేకుండా పేషెంట్లు ఎవరైనా కూడా, పేషెంట్లు కానీ స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ నాట్కో సెంటర్ నుంచి ఆర్థోపెడిక్స్కి లేకపోతే ఈ సిటీ స్కాన్ సెంటర్కి ఈ సర్వీస్ బ్లాక్కి రావాలంటే కేవలం ఈ ఒక్క మార్గమే ఉంది. ఈ మార్గం ద్వారా రావాలి. ఈ మార్గాన్ని ఇప్పుడైతే ఆధునీకరించి దీన్ని సీసీ రోడ్డుగా మార్చి ఒక చూస్తామంటే ఇంకొద్దిగా ఫినిషింగ్లు జరగాల్సి ఉంది, అది కూడా చేస్తారు. శుభ్రమైన వాతావరణంలో ఒక సిమెంట్ రోడ్డు వేసి ఇంటర్నల్ రోడ్స్.